మండల విద్యాశాఖ అధికారిగా బాధ్యతలు స్వీకరించిన TVRN స్వామి. ఇల్లందు మండల విద్యాశాఖ అధికారిగా TVRN స్వామి బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన స్వామిని ఎంపీడీఓ ధన్సింగ్ ఉపాధ్యాయులు అభినందనలు తెలిపి సన్మానించారు. మెయిన్ రోడ్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు మండల నోడల్ అధికారిగా పనిచేస్తున్న TVRN స్వామిని పూర్తి అదనపు బాధ్యతలతో మండల విద్యాశాఖ అధికారిగా నియమించగా ఇల్లందులో జన్మించి ఇల్లందు పట్టణంలో పలు పాఠశాలల్లో స్వామి చదువుకున్నారు.
ఆడవాళ్ళు ఉన్నాడు, వాని బీరువాలో పెట్టుకొని పోయిండు.
ఓకే ఓకే పట్టుకోండి. ఓకే, రెండు పట్టుకోండి. రండి. మేడాల కాంపిటీషన్ తాగిస్తారా?
సార్ అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు TVRN స్వామి. ప్రస్తుతం మెనూడ్ హై స్కూల్ హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నాను. అయితే మరి గత అంటే ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయానుసారము మరి ఒకే మండలానికి ఒకే ఎంఈఓ అనేటువంటి సత్సంకల్పంతో మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి ఉత్తర్వులు ఇచ్చింది. మరి అందులో భాగంగా ఇల్లందు మండలానికి మండల విద్యాశాఖ అధికారిగా నన్ను నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఛార్జ్ తీసుకున్నాను. అయితే ప్రస్తుత విద్యా వ్యవస్థను గాడిలో పెట్టే విధంగా గతంలో ఉన్నటువంటి ఎంఈఓస్కి రెండు మూడు మండలాలు ఒకే ఎంఈఓకు ఉండడం వల్ల ఒక విద్యా వ్యవస్థలో వచ్చినటువంటి లోటును భర్తీ చేసేటువంటి క్రమంలో మరి ఇచ్చినటువంటి నిర్ణయాన్ని అనుసరించి ఈ రోజున ఎంఈఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి ప్రస్తుత ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో మరి పిల్లల్ని ఒక మరి సత్ప్రవర్తన కలిగేటువంటి పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే మరి ప్రాథమిక విద్య నుంచే మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రోజులో మరి రాబోయే కాలంలో ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో వచ్చేటువంటి మార్పులకు అనుగుణంగా మరి పరిపాలన సక్రమంగా జరగాలి అంటే మరి ఎంఈఓల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. మరి అందులో భాగంగా ముఖ్యంగా ఉపాధ్యాయులే కాకుండా మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనలో కూడా మార్పు రావాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా పిల్లలు బడికొచ్చే విధంగా ప్రయత్నం చేసినట్టయితే విద్య చక్కగా ఉంటుంది. మరి కరోనా తర్వాత మరి విద్యార్థులు గణనీయమైనటువంటి విపరీతమైనటువంటి మార్పులు వచ్చినటువంటి సందర్భంలో మరి వాళ్ళను సక్రమ మార్గంలో నడపాలంటే పిల్లలు కనుక సక్రమంగా పాఠశాలకు వచ్చినట్టయితే మరి చదువు అదే వస్తుంది. మరి టెక్నాలజీ పెరిగింది, దానికి అనుగుణంగా ఉపాధ్యాయులు కూడా ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ అని, తర్వాత రిపోర్టింగ్ అన్నీ కూడా మరి అంతా టెక్నాలజీ పరంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో మరి గవర్నమెంట్ పాఠశాలలో అనేక సౌకర్యాలు కల్పిస్తున్నప్పటికీ కూడా స్ట్రెంత్ తగ్గిపోతుంది. మరి దానికి కారణము మరి అనేక రకాలైనటువంటి మేనేజ్మెంట్లో ఉన్నటువంటి కారణంగా ఉపాధ్యాయులు ఎంత చక్కగా వర్క్ చేసినప్పటికీ కూడా మరి విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు తగ్గుతూ వస్తున్నటువంటి క్రమంలో ఎన్రోల్మెంట్ పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. రకరకాల సౌకర్యాలు మరి ఏర్పాటు చేసినప్పటికి కూడా మరి స్ట్రెంత్ ఎందుకు తగ్గుతుంది అనేటువంటి దిశగా మరి ప్రయత్నం చేయాలి. రాబోయే కాలంలో మరి గతంలో ఇల్లందు మండలానికి ఒక ప్ర ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మరి ఉన్నతమైనటువంటి ప్రమాణాలు నెలకొల్పే విధంగా మరి ఎస్ఎస్సి రిజల్ట్స్లో కూడా ఇల్లందు మండలాన్ని అగ్రస్థానంలో నిలపడానికి ప్రయత్నం చేస్తాను. మన ప ఇల్లందు మండలంలో ఏడు కాంప్లెక్స్లు ఉన్నాయి. మరి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్ యొక్క పాత్ర కూడా చాలా కీలకము. మరి కాబట్టి ఆ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్స్ అందరూ సహకరించి మరి మండలాన్ని అగ్రపదాన్ని నిలపడానికి ప్రయత్నం చేస్తూ నాకు అన్ని రకాలుగా సహకరిస్తానని చెప్పి ఆశిస్తూ, మరి విద్యార్థులు సక్రమంగా బడికొచ్చే విధంగా ప్రయత్నం చేయడంలో ఉపాధ్యాయుల కంటే తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే ముందు పాఠశాలకు పంపిస్తే మిగతా అన్ని కూడా పాఠశాలలో ఉపాధ్యాయులు చూసుకుంటారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో భాగంగా ఎస్ఎంసి అనేది గతంలో ఉండేది, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అనేది. ఆ స్థానంలో కేవలము మహిళలతో మాత్రమే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పాఠశాలలో కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో తాగునీటి సరఫరా కానీ, విద్యుదీకరణ కానీ, ప్రైమ్ మైనర్ రిపేర్స్, అలాగే టాయిలె టాయిలెట్స్ రిపేరింగ్ కానీ, కొత్త టాయిలెట్స్ మంజూరు కానీ, రక అన్ని స్కూళ్ళకు కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ఏర్పాటు చేసి సౌకర్యాలన్నీ కూడా మెరుగుపరచడం కూడా జరిగింది. మరి ప్రైవేటు పాఠశాల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలోని వసతులు మెరుగు కల్పనకి అనేక రకాల చర్యలు తీసుకుంది. కాబట్టి మరి చాలామంది పిల్లల్ని అంటే ఉపాధ్యాయుల సంఖ్య కూడా పెరగడం వల్ల ఉపాధ్యాయుల సర్దుబాటు అంటే ఎక్కడైతే ఉపాధ్యాయులు లోటు ఉందో అక్కడికి ఉన్నటువంటి చోటు నుంచి సర్దుబాటు చేయడానికి వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. మరి ఎక్కువ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని లేని చోటికి పంపిస్తూ మండల స్థాయిలో సర్దుబాటు చేయడానికి కూడా మరి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇటువంటి ఇన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి మరి ప్రభుత్వ పాఠశాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మంచి గణనీయమైనటువంటి ఫలితాలు సాధించడానికి కాబట్టి ఆ దిశగా మరి అందరూ కూడా సహకరించి మరి ఇల్లందు మండలాన్ని అగ్రప్రధాన నిలపడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ thank you very much.